6th week nominations ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి, చాలా హాట్ హాట్గా జరుగుతున్నాయి. మ్యాక్సిమం వైల్డ్ కార్డ్స్ నామినేషన్స్ ద్వారా ఈ ఓజీ టీమ్కి వాళ్ళ బయట చేసిన మిస్టేక్స్ ఏంటి, వీళ్ళు ఏం చేసిన మిస్టేక్స్ బయట ఎట్లా పోర్ట్రేట్ అవుతున్నాయి అనే పాయింట్స్ చెప్పడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ తీసి చెప్పినట్టుగా నాకు అనిపించింది. ఇది వాళ్ళ పాయింట్స్ లాగా కన్నా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే పాయింట్స్ లాగా నాకు అనిపించింది. అంటే ఎవరెవరు ఎక్కువగా ఆడియన్స్లో మనకి ఎక్కువగా ఏ పాయింట్స్ అయితే వినిపించాయో అవే పాయింట్స్ వీళ్ళు ఒక్కొక్కరు కామన్గా రిపీటెడ్గా కాదు, మనకైతే ఎక్కువగా ఆడియన్స్ నుంచి ఏమైతే డౌట్స్ ఉన్నాయో, వీళ్ళు ఎందుకు ఇక్కడ ఇలా చేస్తున్నారు అని మనకి ఏదైతే డౌట్స్ ఉన్నాయో ఎవ్రీ మన ఆడియన్స్ నుంచి వచ్చిన ప్రతి క్వశ్చన్ వీళ్ళందరూ అడగడానికి ప్రయత్నించారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ తీసి ఒక్కొక్కరికి సజెషన్ లాగా at the same time nomination point లాగా యూజ్ అవుతుంది. అది వీళ్ళు అర్థం చేసుకుంటే, మార్చుకోగలిగితే, తెలివితేటలు ఉండి అర్థం చేసుకుంటే అది వాళ్ళకి హెల్ప్ అవుతుంది. వీళ్ళందరూ చెప్పే పాయింట్స్ కూడా అదే. మేము ఇప్పుడు మిమ్మల్ని హర్ట్ చేయడానికో దేనికో ఈ పాయింట్స్ చెప్పట్లేదు, ఇవి మేము ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోంచి ఎక్కువగా విన్నవి చెప్తున్నాం. మీరు ఇది కనుక ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే, డీకోడ్ చేసుకుంటే మీకు ఎక్కువ పాయింట్స్ వస్తాయి అనేది గౌతమ్ హింట్ ఇస్తాడనమాట. ఇక నామినేషన్స్ ఎవరెవరు ఎవరికి ఎలా వేశారు అనేది చూస్తే హరితేజ వస్తుంది. తన ఫస్ట్ నామినేషన్ యష్మి. మీకు నచ్చిన వాళ్ళ ప్రకారం మీ రూల్స్ మారుతున్నాయి అండ్ మీకు నచ్చినప్పుడేమో ఒకలా ఉంటుంది రూలు, మీకు నచ్చినప్పుడు ఒకలా ఉంటుంది రూలు అనేసి తన పాయింట్ ఉంటుంది. సో దానికి యష్మి నుంచి వచ్చిన ఆన్సర్ ఏంటి అంటే, ఎవరి వల్ల అయితే నా గేమ్ ఎక్కువ డిస్టర్బ్ అవుతుందో వాళ్ళ గురించి నేను చెప్తాను అని చెప్పేసి అంటది. సో ఇంకా హరితేజ సెకండ్ నామినేషన్ పృథ్వీ. దానికి రీజన్ ఏంటి అంటే, I am mega చీఫ్లో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ కదా, అది మీరు యాక్చువల్గా నిఖిల్ని అడిగి చేస్తారు కదా, ఎవరో ఒకరిని అడిగి చేసే బదులు ఒక చిన్న పాయింట్ మీరు మీ ఓన్గా అసలు దాన్ని ఆలోచించుకొని ఉండుంటే అసలు మీరే మెగా చీఫ్ అయ్యి ఉండేవాళ్ళు కదా, అంత గేమ్ బాగా ఆడారు. కాకపోతే అక్కడ స్పేస్ విషయంలో కానీ ఏదైనా సరే మీరు ఓన్గా ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోయారు, నిఖిల్ చెప్పినట్టు, నిఖిల్ అని పేరు మెన్షన్ చేయలే కానీ యాక్చువల్లీ ఏంటంటే ఒకళ్ళు చెప్పినట్టు ఎందుకు విన్నారు మీరు, అక్కడ వాళ్ళు ఏం చెప్పారు అది యాజ్ టీజ్గా ఎలా చేశారు, దాని బదులు మీరు సొంతంగా నిర్ణయించుంటే గేమ్ మీ చేతిలో ఉండేది కదా అన్న పాయింట్తో హరితేజ నామినేట్ చేస్తుంది. సో దానికి ఏంటి అంటే దానికి కన్నా స్పేస్ వస్తుంది అన్న విషయం నాకు తెలీదు, ఆ లెటర్స్ మీద నాకు అంత ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, అందుకే నా చుట్టూ వాళ్ళు ఇచ్చిన సలహాలతో నేను వెళ్ళిపోయాను అని చెప్పేసి పృథ్వీ చెప్తాడు. నాకు తెలియదు కాబట్టి నేను డిపెండ్ అయ్యాను అన్నది పృథ్వీ వర్షన్. ఇక వచ్చేసి గౌతమ్ ఒకటి విష్ణుప్రియాని చేస్తాడు. రీజన్ ఏంటి అంటే, నువ్వు గేమ్ అంతా వదిలేసి ఒకటే పర్సన్ చుట్టూ తిరుగుతున్నట్టు నీ ఫోకస్ అంతా ఒకటే దగ్గర ఉంది అనేసి నామినేట్ చేస్తాడు. దానికి విష్ణు ఆన్సర్ ఏంటంటే, నేనేం ఫీల్ అవుతున్నానో అదే చూపించగలుగుతాను, నేను ఇక్కడ జరుగుతున్న దాని ప్రకారం నాకు ఇది నచ్చింది కాబట్టి నేను అదే చేస్తాను, నేనేంటో అది మాత్రమే తప్పితే కొత్తగా నేను పొట్రే చేయలేను అనేసి విష్ణుప్రియ చెప్తుంది. ఇంకా తన సెకండ్ నామినేషన్ వచ్చి యష్మి. The reason ఏంటి అంటే, ఆ రోజు పప్పీ స్టార్స్లో తను ప్రోమోలో ఉంటుంది కదా, నువ్వు నన్ను ఇప్పుడు పప్పిని తీసేసావు కదా నా పప్పి, అట్లాగే చూడు నీ పప్పిని కూడా నేను తీస్తాను గుర్తుపెట్టుకుంటాను అని చెప్పేసి మాట్లాడుతుంది కదా. యాక్చువల్గా అక్కడ ప్రోమోలో మనకు అలా చూపిస్తారు, కానీ యాక్చువల్గా యష్మి అలా అంత టార్గెట్ చేయదు కదా, కాసేపటికి వచ్చి తనే మాట్లాడుతుంది. బట్ అలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఏంటంటే నువ్వు నన్ను తీసావు కదా అనేది ప్రోమోలో అలా మనకు చూపించారు. అదే విషయాన్ని గౌతమ్ చెప్పాలనుకుంటాడు. మీరు కొన్ని కొన్ని విషయాలు మాట్లాడతారు కదా కొంతమంది దగ్గర, అవి ఏమవుతున్నాయంటే బాగా నెగిటివ్గా పొట్రేట్ అవుతున్నాయి అనేది గౌతమ్ వర్షన్ అనమాట. సో దానికి యష్మికి అర్థం కాదు, వల్ల ఏమి మణికంఠ ఏడవలేదు, అక్కడ సీతకి మిగతా వాళ్ళకి గొడవ జరగటం వల్ల మణికంఠ ఏడ్చాడు, కానీ నా వల్ల అయితే మణికంఠ ఏడవలేదు కదా అనేది యష్మి వర్షన్. కాకపోతే మీ మాటలు అనేది ఒక పర్సన్ని టార్గెట్ చేసినట్టుగా వెళ్తున్నాయి. ఇంకొకటి ఏంటి అంటే ఒక పర్సన్కి మీకు జోక్స్ వేయటం ఇష్టం లేదు అన్నప్పుడు ఆ పర్సన్కి వేయొద్దు, ఎవరైతే జోక్స్ వేయడానికి తీసుకుంటారో వాళ్ళకి వేయండి అని ఎగ్జాంపుల్గా చెప్తారనమాట. నేను ఎవరి మీద జోకులు వేసానని యష్మి చెప్తూ ఉంటే మీరు వేశారని కాదు, ఎవరికి ఏది ఇష్టమో దాని ప్రకారం చేయండి, ఎవరికి ఏది ఇష్టం లేదో అది చేయకుండా ఉండండి, అది మీకే మంచిది అనేసి గౌతమ్ అర్థమయ్యేలా చెప్తాడు. సో దానికి అప్పుడు యష్మికి అర్థమవుతుంది, ఓకే నా పాయింట్లు ఏదో మిస్టేక్గా వెళ్తున్నాయి, నేను చేసేది ఒకటి బట్ బయటకు వెళ్ళేది ఒకటి అన్న విషయం యష్మికి అర్థమవుతుంది. బట్ ఈ పాయింట్లోనే పృథ్వీ అండ్ యష్మి వాళ్ళు కోపం వస్తుంది అనమాట. మీరు చూసిన 1 అవర్ ఎలా డిసైడ్ అవుతారు అది ఇది అని మాటలు వస్తే అప్పుడు దానికి గౌతమ్ చెప్తాడు, మేము ఆడియన్గా చూసేది 1 అవరే అని కాదు, మేము నిన్నటి వరకు ఆడియన్సే కదా, మేమేం చెప్తున్నా సరే మీరు దాన్ని నెగిటివ్గా తీసుకోకండి, బయటకు ఏది పొట్రే అవుతుందో అది చెప్తున్నాము, మేము క్వశ్చన్స్ తీయబట్టే కదా ఇప్పుడు మీకు చెప్పుకునే ఛాన్స్ వచ్చింది అని మాట్లాడితే అప్పుడు యష్మి రియలైజ్ అయ్యి అవును ఓకే మేము అక్కడ గేమ్లో మణికంఠ ఏడ్చింది నా వల్ల అయితే కాదు, వేరే వాళ్ళ గొడవల వల్ల ఏడ్చాడు, కాకపోతే మేబీ ప్రోమోలో అలా పడి ఉండొచ్చు, మీరు చెప్తుంటే ఇప్పుడు అర్థమైంది, రియలైజ్ అవుతున్నాను నేను, జరిగింది ఒకటైతే పొట్రేట్ అయ్యేది ఒకటి అనమాట, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే ఛాన్స్ వచ్చింది అనేసి యష్మి తన పాయింట్స్ చెప్పుకుంటుంది. సో థర్డ్ నైని పావని వస్తుంది. తన ఫస్ట్ నామినేషన్ విష్ణుప్రియ. తన పాయింట్స్ ఏంటి అంటే నీకు కనిపించట్లేదు, చీఫ్ విషయంలో కూడా ఎప్పుడో 6th number అంటే నాకు ఇష్టం, అప్పుడు అవుతాను ఇప్పుడు అవుతాను అంటావు, కానీ ఎందులోనూ ఒక సీరియస్గా వచ్చి గేమ్ ఆడుతున్నట్టు నాకు అనిపించదు. బిగ్ బాస్ హౌస్ అనేది చాలా మందికి అవసరం కాబట్టి ఇప్పుడు నీకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నీలాంటి వాళ్ళు ఉండేదానికన్నా చాలా ఇంపార్టెంట్ అవసరం అనుకున్న వాళ్ళకి ఛాన్స్ వస్తే బాగుంటుంది అన్న పాయింట్ నైని పావనిది. బట్ దానికి విష్ణుప్రియ అంటది, నేను చాలాసార్లు చాలామందికి ఛాన్స్ ఇచ్చాను, ఇప్పుడు నేను చీఫ్ అవ్వనంత మాత్రాన నేను విన్ అవ్వలేని దాన్ని కాదు కదా, చీఫ్ అయితేనే టైటిల్ విన్నా అన్న పాయింట్లో మాట్లాడుతుంది. కాదు కొంతమంది స్లోగా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఫాస్ట్గా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, నేను కొంచెం స్లో అని చెప్పేసి చెప్తే దానికి నైని పావని అంటది, ఇప్పుడు జస్ట్ 15 వీక్సే కదా మనకి బిగ్ బాస్ ఇచ్చేది, నువ్వు ఇంకెంతకాలం అర్థం చేసుకుంటా అని చెప్పి చెప్తావు, 1 మంత్ గడిచిపోతుంది కదా, ఇంకెప్పటికీ నీకు ఛాన్స్ వస్తుంది అన్నట్టుగా చెప్తుంది. దానికి విష్ణు మేబీ నేను ఇలాగే ఉంటే ఇలా ఉండి నచ్చితే నేను గేమ్లో ఉంటాను, ఒకవేళ నచ్చకపోతే గేమ్లోంచి వెళ్ళిపోతాను, అంతేకాని నేను ఒకరి కోసం అయితే మారే టైప్ కాదు అన్నట్టుగా విష్ణు చెప్తుంది. దానికి నైని అంటది, నేను నిన్ను మారమని చెప్పట్లేదు, నా కోసం నిన్ను మారమని కూడా నేను అడగట్లేదు, నాకు ఈ షో ఎంత ఇంపార్టెంటో నాకు కూడా తెలుసు, ఇప్పుడు నాకు అప్పుడు ఛాన్స్ పోయింది కాబట్టి ఒకసారి, ఇప్పుడు నీకు అంత సీరియస్నెస్ లేదు కాబట్టి నీలాంటి వాళ్ళు ఉండే బదులు వేరొకరికి ఆపర్చునిటీ వస్తుంది కదా అని నా పాయింట్. అలా అని నేను నిన్ను మారమని చెప్పట్లేదు, నువ్వు ఉండే విధానం నాకు నచ్చలేదు అంతే, ఇప్పుడు నువ్వు మార్చుకుంటావా మార్చుకోవా అనేది నీ ఇష్టము, నామినేషన్ రీజన్ చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను అంతే.
అనేసి క్లోజ్ చేస్తుంది నైని పావని. అండ్ తన సెకండ్ నామినేషన్ వచ్చి సీత. తనకి రీజన్స్ ఏంటి అంటే చీఫ్ అయిన తర్వాత మీరు చాలా గేమ్స్లో పార్టిసిపేట్ చేయలేదు అనిపించింది, వేరే వాళ్ళని పంపించారు తప్పితే ఇక చీఫ్ అయ్యాను కాబట్టి నేను ఆడాల్సిన అవసరం లేదు అన్నట్టు మీకు కనిపించింది. ఇంకోటి నిన్న కూడా నాకు వెల్కమింగ్గా వచ్చినట్టు అనిపించలేదు, అంటే నేను గేమ్లో మిమ్మల్ని పిలిస్తే నేను అంతకుముందే వేరే గేమ్ ఆడానని అన్నారు, అంటే గేమ్స్ కూడా అంత ఇష్టంగా ఆడుతున్నట్టు నాకు అనిపించలేదు. ఇంకా ఎక్కువగా ఏడుస్తున్నారు ప్రతిదానికి, లైక్ నామినేషన్స్లో వేరే వాళ్ళు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు వెళ్ళిపోతే చాలు ఏడ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళ ఎలిమినేట్ అయిపోయిన ప్రతిసారి ఏడవలసిన అవసరం ఏంటి అన్న పాయింట్స్ తీస్తుంది అనమాట. సో దానికి సీత ఇచ్చే ఆన్సర్స్ ఏంటి అంటే నేను చీఫ్ అయిన తర్వాత గేమ్స్ ఆడకుండా ఏమీ లేదు, వాస్తవంగా నేను చీఫ్ అయ్యాను అంటే అందరికీ ఒకనొక పాయింట్లో నేను బాగా గేమ్స్ ఆడుతున్నానని, ఇంకా నేను అందరినీ వెల్కమింగ్గా రిసీవ్ చేసుకుంటున్నానని, అందరికీ నాలో ఏదో నచ్చబట్టే నన్ను చీఫ్ చేశారు. సో అందరు నేను ఆడుతున్నాను కాబట్టి నన్ను చీఫ్ చేశారు కాబట్టి నేను చీఫ్ అయిన తర్వాత ఆడలేదు అనుకోకండి, నేను అందరికీ ఆపర్చునిటీ ఇచ్చాను, ఈవెన్ మణికంఠకు కూడా ఆపర్చునిటీ ఇచ్చాను, అందరికీ ఆపర్చునిటీస్ ఇవ్వబట్టి నాకు గేమ్ ఆడటానికి ఛాన్స్ దొరకలేదు, అంతే తప్పితే నాకు ఆడటం ఇష్టం లేదని కాదు. ఇంకొకటి నేను నిన్న మీరు గేమ్ ఆడటానికి పిలిచినప్పుడు నేను రాలేదు అనడానికి రీజన్ ఏంటి అంటే అప్పుడే నా ఫ్రెండ్ నైనిక ఎలిమినేట్ అయింది. ఒక్కటి ఏంటి అంటే నాకు ఎమోషన్స్ ఉంటాయి, నేను చెప్పాను, నాకు సార్కి నా ఎమోషన్సే నా స్ట్రెంత్ అని, ఎప్పుడుకున్న ఎమోషన్ అప్పుడు నేను క్లియర్ చేసేసుకుంటే నెక్స్ట్ స్ట్రాంగ్ అయిపోతాను, ఏడుపు వచ్చినా ఏడవకోకుండా దాచుకుంటే నేను వీక్ అయిపోతాను, అందుకనే నా ఎమోషన్ ఎప్పటికప్పుడు నేను అవుట్ బరస్ట్ చేసేస్తాను, అంతే తప్పితే నాకు ఎమోషన్స్ అనేది వీక్ కాదు. యాక్చువల్గా మీరు అన్నారు వెల్కమింగ్గా నేను లేను అని, బట్ మీరు కావాలంటే చూడండి అందరూ వెళ్ళిపోయేటప్పుడు ఒకటే మాట అంటారు, సీత ఒక్కతే అక్కడ అందరితో వెల్కమింగ్గా ఉంటుంది అంటారు. మేబీ నిన్న నేను నైనిక వెళ్ళిపోయిందన్న బాధలో మిమ్మల్ని టాస్క్ల టైంలో సరిగ్గా పట్టించుకోలేదేమో కానీ I'm sorry, నేను ఇప్పుడు మీకు వెల్కమింగ్గా హగ్ ఇస్తున్నాను, ఇప్పటి నుంచి మనం ఫ్రెండ్స్లా ఉండొచ్చు, సారీ ఫర్ that. నేను నైనిక వెళ్ళిపోయిందన్న ఇదిలో మీకు మేబీ వెల్కమింగ్ ఇవ్వలేదేమో సరిగ్గా, అదొక్కటే నేను యాక్సెప్ట్ చేస్తాను తప్ప మిగతా అన్నీ నేను నా 100% ఇచ్చాను, అందుకే ఇక్కడ ఉన్నాను అన్నట్టుగా సీత చెప్తుంది. కానీ సీత డిఫెండింగ్ మాత్రం కరెక్ట్గా చేసింది అనిపించింది. తన పాయింట్ ఏంటంటే నాకు ఎమోషన్స్ ఉన్నాయి, ఓకే, ఇప్పుడు కూడా నేను నాకు ఇష్టమైన వాళ్ళు ఇంతకాలం అక్కడ బయట ఉండే వాళ్ళకి ఎక్కువ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి ఓకే, మీకు ఇక్కడ ఎవరు ఉంటాము క్లోజ్గా ఉన్న ఈ 10 మందితోనే కాబట్టి వాళ్ళలో ఇంతగా ఎక్కువ కనెక్ట్ అయిన తర్వాత వెంటనే వెళ్ళిపోతే నాకు కొంచెం ఎమోషన్స్ వస్తాయి, నేను అలాగే ఏడుస్తాను. బట్ నా ఎమోషన్స్ వల్ల నేను ఎప్పుడు నా గేమ్ని అయితే కోల్పోలేదు, నా ఎమోషన్ ఎప్పుడు గేమ్స్కి అయితే అడ్డు రాలేదు, సో అది నేను చేంజ్ చేసుకోలేను, నా ఎమోషన్స్ నా స్ట్రెంత్ అని చెప్తుంది. సో దానికి నైని పావని ఓకే మీ ఎమోషన్స్ నేను చేంజ్ చేసుకోమని చెప్పట్లేదు, బట్ ఎమోషన్ మీ ఏడుపు అనేది కూడా ఒక వన్ ఆఫ్ the ఎమోషనే కానీ అది కంప్లీట్ ఎమోషన్ కాదు అని చెప్పేసి చెప్తుంది. దానికి సీత అంటది ఎస్ అది అగ్రి చేస్తాను, వన్ ఆఫ్ the ఎమోషనే కానీ ఆ ఎమోషన్ నాకు ఎప్పుడు దేనికి అడ్డు రాలేదు అనేది సీత పాయింట్. సో ఇప్పటి వరకు వీళ్ళ ముగ్గురు నామినేషన్స్ అనేవి జరిగాయి. నెక్స్ట్ నామినేషన్స్ ఏంటి, ఎవరెవరు ఇంకా స్ట్రాంగెస్ట్ పాయింట్స్తో ముందుకు తీసుకొస్తారు అనేది చూద్దాం. అయితే వీళ్ళ పాయింట్స్ ఏంటి అంటే మన ఆడియన్స్లో ఎక్కువ కనెక్ట్ అయిన పాయింట్స్ని తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడుతున్నారు. వీటిని డీకోడ్ చేసుకోగలిగితే వీళ్ళకి బయటకు ఏం పొట్రేట్ అవుతుంది, ఏం జరుగుతుంది అనే మిస్టేక్స్ అర్థమవుతాయి. వాళ్ళు ఇంకా అర్థం చేసుకోకపోతే ఇంకా మనం ఏం చేయలేము. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఇవి మా నెగిటివ్ పాయింట్స్ కాదు, బయట ఏం జరుగుతుంది అనేది మేము చెప్తున్నాము, మీరు అవి తగ్గించుకొని మార్చుకుంటే బెటర్ అవుతారు, గేమ్ ఇంకా బాగుంటుంది అనేది వీళ్ళ వర్షన్ అనమాట. సో గాయస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ నామినేషన్స్ అండ్ లైవ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.